సినీ నటుడు పోసాని కృష్ణమురళికి railway Koduru junior civil judge court పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. బుధవారం హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్న పోసానిని గురువారం దాదాపు తొమ్మిది గంటల పాటు విచారించారు. రాత్రి పది గంటలకు కోర్టులో హాజరుపరిచారు. సినీ నటుడు పోసాని కృష్ణమురళికి రైల్వే కోడూరు న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. పోసానిని రాజంపేట జైలుకు తరలించారు. బుధవారం రాత్రి హైదరాబాద్ రాయదుర్గంలోని my home భుజ అపార్ట్మెంట్ లో పోసానిని అరెస్ట్ చేసిన అన్నమయ్య జిల్లా పోలీసులు ఓబులవారి పల్లెకు తరలించారు. పోసాని కృష్ణమురళిని గురువారం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు దాదాపు తొమ్మిది గంటల పాటు విచారించారు. రాత్రి పది గంటల సమయంలో వైద్య పరీక్షలు నిర్వహించి రైల్వే కోడూరు కోర్టులో ప్రవేశపెట్టారు. ఉదయం ఐదు గంటల వరకు ఇరు పక్షాల మధ్య వాదనలు జరిగాయి. అనంతరం న్యాయమూర్తి పోసానికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ సహా ప్రతిపక్ష నేతలను అసభ్యంగా దూషించిన కేసులో పోసానిపై ఏపీ వ్యాప్తంగా పలు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. తన వ్యాఖ్యలతో చిత్ర పరిశ్రమలో విభేదాలు సృష్టించారంటూ ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. గురువారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో పోసానిని ఓబులవారిపల్లె తీసుకువచ్చారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు పోసానిని ప్రశ్నించారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పర్యవేక్షణలో ఇద్దరు సీఐలు పోసానిని ప్రశ్నించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను ఎందుకు తిట్టారని ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ఎవరు ఆదేశిస్తే తిట్టారని, ఎవరైనా ముందుగా స్క్రిప్ట్ రాసిచ్చారని ప్రశ్నలు వేశారు. విచారణ అనంతరం రాత్రి తొమ్మిది గంటల సమయంలో పోసానిని రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. పోసాని తరఫున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. పోసాని వ్యాఖ్యలతో మనస్తాపం చెందిన ఆయనపై కేసు పెట్టినట్టు చెన్నరాజుపోడు మాజీ సర్పంచ్ మణి తెలిపారు. టీడీపీ, జనసేన నాయకుల తల్లి, భార్య, బిడ్డల గురించి ఇష్టం వచ్చినట్లు అసభ్యంగా మాట్లాడారని ఆరోపించారు. పవన్ కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు మమ్మల్ని ఎంతో బాధ పెట్టాయని, పవన్ కళ్యాణ్ తల్లి, భార్యలపై అనుచిత వ్యాఖ్యలు, అసభ్యకర మాటలు మాట్లాడారని జోగినేని మణి చెప్పారు. పోసానిపై కఠిన చర్యలు తీసుకోవాలని, గతంలో పోసానిపై ఫిర్యాదు చేస్తే అసలు తీసుకోలేదని అన్నారు. చర్యలు తీసుకోకపోవడంతో ఈ నెల ఇరవై నాలుగున మరోసారి ఫిర్యాదు చేసినట్టు చెప్పారు.